ఓకే, మొత్తం ఎంత లోన్ వచ్చిందన్న ప్రాసెస్ మొత్తం?
పది లక్షలు అన్న. ఇప్పుడు ఐదు లక్షలు ఇచ్చారు. మళ్ళీ సిక్స్ మంత్ తర్వాత మళ్ళీ ఐదు లక్షలు ఇస్తామన్న.
ఇప్పుడు బ్యాంకు మీకు మీరు ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేశారన్న బ్యాంక్కి?
మన దగ్గర ఇవాళ వచ్చేసి టోటల్ పద్దెనిమిది ఉన్నాయి.
పద్దెనిమిది గేదెలు, బన్నీ, murra.
బన్నీ తొమ్మిది, murra తొమ్మిది.
రే రేట్ల విషయానికి వస్తే మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన ఫామ్లో వచ్చేసి? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రహమత్ dairyfarm లో ఉన్నాము. ఇక్కడ అయితే అన్న అయితే గేదెలు కొనుగోలు చేశారంటే వాటి వివరాలు అయితే ఒకసారి అడుగుదాం. నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు వెంకటేష్ అన్న.
వెంకటేష్ గారు ఎక్కడి నుంచి?
మాది మా మామనార్ డిస్టిక్, ముసాపేట మండలం, జానంపేట విలేజ్.
ఓకే, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు.
అవును.
ఓకే, ఇక్కడ ఎన్ని బఫెలోస్ కొనుగోలు చేశారన్న?
ఐదు ఐదు
ఐదు బయలు ఐదు గేదెలు కొనుగోలు చేశారు. ఓకే, రేట్ ఎట్లా పడ్డాయన్నా ఐదుటివి అందాదా?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ముప్పై ఐదా?
ముప్పై ఐదు ఒక లక్ష ముప్పై ఐదు వేలు
ముప్పై ఐదు. ఓకే, తగ్గించారన్న ఈ ఫామ్ గురించి ఒకసారి చెప్పరా? తగ్గించారా, ఎట్లా ఉంది వీళ్ళు?
తగ్గించారన్న, ఫిఫ్టీన్ థౌజండ్ తగ్గించారు.
తగ్గించారా? మంచిగానే ఉందా? మీరు గేదెలు పాలు చూసుకున్నారు ఇక్కడ?
చూసుకున్నామన్న, మూడు పుటాలు చూసుకున్నాం.
ఎన్ని పూటలు పాలు చేసుకున్నారు? మూడు పూటలు చూసుకున్నారు, ఉదయం సాయంత్రం, మన మరుసటి రోజు ఉదయం.
అవును, ఇక్కడనే ఉన్నాం.
ఓకే, ఇక్కడే ఉన్నారు మీరు ఇప్పుడు? ఇక్కడే ఉండి పాలు చూసుకున్నారు. ఒకసారి చూపిరాని గేదెలు ఉన్నాయి ఇక్కడ మనకి?
అక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ రెండు,
అక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, మొత్తం ఐదు.
ఐదు.
ఇక్కడ రెండు ఉన్నాయా? ఒకసారి చూపిరా ఈ రెండు. ఇదాను?
ఇక్కడ
ఓకే, ఇదను. ఓకే, ఇంకోటి ఇది ఒకటి, ఇంకోటి
ఇదన్న, ఇక్కడ
ఇక్కడ ఇది. ఓకే ఓకే, మొత్తం అయితే బన్నీ బుర్రా రెండు కూడా కలిపి తీసుకున్నారా?
అవునా.
ఓకే, దీని ఒకసారి పాల కెపాసిటీ ఎంత ఉంటుంది? ఇది ఆరు లీటర్లు చూసుకున్నారు మీరు, పాలు పిండి చూసుకున్నారు మీరే.
ఇది ఆరు ఇచ్చిందన్న. చూసుకున్నాం చూసుకున్నాం
ఓకే, దూడ ఉందా? అన్ని బట్టి ఐదుటికి దూడలు ఉన్నాయా?
ఉన్నాయన్న.
ఐదుటికి దూడలు. ఓకే, murra. ఇది బన్నీ, బన్నీది ఎన్ని లీటర్ పాలు చూశారు?
అది ఆరున్నర ఇచ్చింది
ఆరున్నర ఇచ్చింది. ఓకే, పర్ టైం వచ్చేసి చెప్తున్నారు మీరు, అంతేగా?
ఆ పర్ టైం.
పర్ టైం వచ్చి చెప్తున్నారు. మిగతా మూడు కూడా అక్కడ ఉన్నాయి కదా?
మూడు
అక్కడ ఉన్నాయి. ఒక ట్యాక్స్ కూడా వేశారు అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ చేశారు,
ఓకే, ఇప్పుడు ఇట్లా మీరు గేదెలు క్యాష్ పట్టుకున్నారా లేకపోతే ఎట్లానా? లోన్, బ్యాంక్ లోన్ ద్వారా.
లోన్ ద్వారా తీసుకున్నాం.
ఏ బ్యాంక్ అనా?
మూసాపేట బ్యాంక్,
మనకి బ్యాంక్ పేరు ఏపీజీవీపీ.
ఏపీజీబీ.
ఓకే, ఈ బ్యాంక్ ద్వారా మీరు కొనుగోలు చేశారు.
అవును,
ఓకే, మొత్తం ఎంత లోన్ వచ్చిందన్నా ప్రాసెస్ మొత్తం?
పది లక్షలు అన్న. ఇప్పుడు ఐదు లక్షలు ఇచ్చారు. మళ్ళీ సిక్స్ మంత్ తర్వాత మళ్ళీ ఐదు లక్షలు ఇస్తామన్నారు.
ఓకే, ఎట్లా నా ప్రాసెస్ ఎట్లా, మీరు ఎలా ఎలా బ్యాంక్ అప్రోచ్ అయ్యారు, ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, ఒకసారి మన రైతులకు చెప్పరా?
పిఎంఈజీపీ అన్నది లోన్ ప్రాసెస్. మేము దాని గురించి మాకు మామూలుగా కొన్ని బలరు ఉన్నాయి, చిలక బలరు.
ఓకే
మాకు ఇట్లా లోన్ కావాలి సార్, ఇట్లా బలర మీద పిఎంఈజీపీ అంటే వాళ్ళు
ఓకే, ఇట్లా ప్రాసెస్ చెప్పి మీరు బ్యాంక్కి వెళ్ళారు.
ప్రాసెస్ చెప్పారు. అడిగితే వాళ్ళు ప్రాసెస్ చెప్పారు.
బ్యాంక్కి వెళ్తే వాళ్ళు ఓకే, మీ దగ్గర మీకు ఆల్రెడీ షెడ్ ఉంది ఇంటికాడ, ఒక షెడ్ ఉంది, ల్యాండ్ పేపర్లు ఏమైనా పెట్టారా?
షెడ్ ఉంది, ఏం లేదన్న.
ఏం లేదు.
వెరిఫికేషన్కి వచ్చారు, షెడ్ విషయాలు.
షెడ్ చూసారు. చూసిన తర్వాత ఎన్ని రోజులు పట్టిందని ఈ ప్రాసెస్ లోన్ శాంక్షన్ కావడానికి?
నాకైతే సిక్స్ మంత్స్ పట్టిందన్న.
సిక్స్ మంత్స్ పట్టింది. ఓకే, ఆరు నెలలు అయితే టైం పట్టింది, లేట్ అయిపోతుంది.
కాకపోతే ఎలక్షన్ టైం వచ్చినందుకు కొద్దిగా లేట్ అయింది ఆ మధ్య. నేను టూ రెండో నెలలో పెట్టింటి, కాకపోతే ఇంకా అన్ని ప్రాసెస్ అంతా చేంజ్ అయ్యే వరకు లేట్ అయింది.
ఓకే, అంటే ఇప్పుడు బ్యాంక్ లోన్ తీసుకున్నారు కాబట్టి ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే చేశారా?
వాళ్ళే చేశారన్న.
ఓకే, ఇన్సూరెన్స్ అంటే వాళ్ళు వచ్చి అంటే మనకి ఎంత పడ్డది? ఇప్పుడు లక్ష ముప్పై పెట్టి కొనుగోలు చేశారుగా, వాళ్ళకి ఎంత అమౌంట్ ఇవ్వాలి ఇన్సూరెన్స్కి?
లక్ష అంటే ఆరు వేలు పడ్డాను ఒక బరేక్ ఇన్సూరెన్స్, ఆరు వేలు పడ్డాను ఇన్సూరెన్స్,
ఒక్క బర్రెకి ఆరు వేలు పడింది ఇన్సూరెన్స్కి. ఓకే, మనకి ఏమన్నా అయితే గేదెకి ఏమన్నా అయితే మళ్ళా సగం ఇస్తారు.
సగం రేటు
అందుకోసం మీరు ఇన్సూరెన్స్ కూడా చేయించారా, వాళ్ళే చేపించమని చెప్పారా బ్యాంకు?
వాళ్ళే చేయించారు. అందులోనే ఆ లోన్లోనే వాళ్ళు మొత్తం ప్రాసెస్.
ఓకే, లోన్లోనే వాళ్ళు ఇన్సూరెన్స్ చేస్తారనమాట. ఓకే, ఎవరైనా గేదెలు కొనుగోలు చేసినా కూడా అట్లనే ఉంటుంది, అంతే ఉంటుంది.
లోన్ ద్వారా అయితే అంతే ఉంటుంది.
ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ అయితే ఓకే ఓకే ఇప్పుడు బ్యాంకు మీకు మీరు ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తారన్నా బ్యాంక్కి?
ఖచ్చితంగా. బ్యాంకులో Aadhaar card, PAN card, caste income, ఇంకా అంతే. ఇంకా
అంతే, మీరు సబ్మిట్ చేశారు. అక్కడ ఫామ్
అదేంటిది project report
project report. Okay, ఎవరు ఇచ్చారు ప్రాజెక్ట్ రిపోర్టు? ఈ ఫామ్ వాళ్ళు ఇచ్చారా?
అక్కడ వేరే వాళ్ళు
వేరే దగ్గర తీసుకున్నారు. ఓకే, ప్రాజెక్ట్ రిపోర్టు ఇవన్నీ సబ్మిట్ చేశారు బ్యాంకులో. సబ్మిట్ చేస్తే లోన్ అయితే అప్రూవ్ అయిపోయింది.
అప్రూవల్ అయింది.
సిక్స్ మంత్స్ టైం పట్టింది కాకపోతే, అంటే మధ్యలో ఎలక్షన్స్ వల్ల లేట్ అయిపోయింది.
సిక్స్ మంత్స్ లేట్ అయింది.
మామూలుగా అయితే ఎంత ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే?
టూ మంత్స్ పడుతుంది, వన్ మంత్ నుంచి టూ మంత్స్ లోపల.
టూ మంత్స్ అయితే పడుతుంది. ఓకే, మీకు అవగాహన ఉందా ఈ డైరీ ఆల్రెడీ చిలక బర్రెలతో మెయింటైన్ చేస్తున్నారు?
ఉన్నాయన్న.
ఓకే, పాలు ఎంత లీటర్ ఇంటి దగ్గర?
లీటర్ సిక్స్టీ రూపీస్ అన్న.
Sixty rupees. ఇప్పుడు మీరు ఐదు గేదెలు కొనుగోలు చేస్తారు కదా, ఇప్పుడు ఈ పాలు కూడా మనకి డైరీకి పోస్తారా లేకపోతే ఇంటికి పోస్తారా? ఇళ్ళకి ఊర్లో పోస్తారు.
డైరీకి వస్తాం, కొన్ని ఊర్లో చిల్లర ఊర్లో వస్తాం.
ఓకే ఓకే అంటే మీరు ఇదివరకు ఏం జాబ్ చేసేవాళ్ళనా లేకపోతే ఎట్లా?
ఏం నాన్న ఇంతకుముందు కూడా వ్యవసాయం పని చేసేది.
వ్యవసాయ పని చేసేది. ఓకే, అదే దాంట్లో ఇప్పుడు ఐదు గేదెలు కొనుగోలు చేశారు.
అవును,
మొత్తం ఈ డైరీ రంగంలో మీకు అనుభవం ఉంది కాబట్టి పెద్ద కొంచెం స్టెప్ వేస్తారు, ఇప్పుడు ఇంకో స్టెప్ వేస్తారు.
ఇంకా కొద్దిగా పెద్ద మొత్తం చేద్దామన్నాను.
ఓకే, మళ్ళీ ఇప్పుడు పది లక్షల లోన్లో ఐదు లక్షల తర్వాత ఎప్పుడు ఇస్తారండి?
సిక్స్ మంత్స్కి ఇస్తారు.
ఓకే, మళ్ళీ అప్పుడు మళ్ళీ గేదెలే.
మళ్ళీ ఐదు గేదెలు తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడైతే అంత అంత మంచిగానే ఉందని ఈ ఫామ్లో డైరీ రహమత్ అంత వాళ్ళు చెప్పడం కానీ చేయడం కానీ పాలు చెప్పింది ఓకే ఇస్తున్నాయి.
బాగానే ఉందన్న, మంచిగానే బాగానే ఉందన్న. ఇస్తున్నాయి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ మాట్లాడారా? ట్రాన్స్పోర్టేషన్ మాట్లాడారా?
మాట్లాడినామన్న.
ఇక్కడ నుంచి మనకి మహబూబ్ నగర్ ఎంత ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుందన్నా అందాదా?
ఫైవ్ థౌజండ్ అడిగాను
ఫైవ్ థౌజండ్. ఓకే, మొత్తం ఆ ఐదు గేదెలకా?
ఐదు గేదెలకి.
ఐదు గేదెలు.
అంటే వెహికల్ ఇక్కడ వస్తుంది కాబట్టి రిటర్న్లో వెళ్ళడానికి మాకు అమౌంట్ తక్కువ అవుతుంది.
అచ్చా అచ్చా, రిటర్న్ వెహికల్ ఉంది కాబట్టి ఇక్కడ.
అక్కడ మా వెహికలే ఇక్కడ వస్తుంది, వేరే లోడ్ వస్తుంది, దాని నుంచి అమౌంట్
అచ్చా అచ్చా, ఓకే ఓకే, మీకు తెలిసిన వెహికల్ రిటర్న్ వస్తుంది కాబట్టి రిటర్న్లో తీసేస్తారు, ఫైవ్ థౌసండ్ వెళ్ళిపోతున్నాయి.
దాని నుంచి ఫైవ్ థౌజండ్.
ఓకేనా, thank you thank you very much అన్న.
Thank you.
Present అయితే మనం ఇక్కడ రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి.
buffalo वहाँ से दो नंबर.
చంద్రాయన్ గుట్ట దగ్గర ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే మనకి one kilometre one and half kilometre దూరంలో ఉంటుంది ఈ ఫాము. చూసుకోవచ్చు మీరు. ప్రజెంట్ అయితే మనకి పద్దెనిమిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. murra బ్రీడ్కి సంబంధించినవి అయితే తొమ్మిది ఉన్నాయి, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే తొమ్మిది ఉన్నాయి. చూసుకోండి, మొత్తం పద్దెనిమిది గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. వాటి ధరలు, వాటి పాల కెపాసిటీ, అవి ఎన్నో అయితే ఉన్నాయి అనే విషయాలు అయితే మనం అన్ని కూడా కనుక్కుందాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నమస్తే అండి, ఒక్కసారి మన లొకేషన్ మరి చెప్పి, మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి?
నమస్తే అన్న. మన తను ఇవాళ వచ్చేసి టోటల్గా పద్దెనిమిది ఉన్నాయి అమ్మడానికి. తొమ్మిది బన్నీ ఉన్నాయి, తొమ్మిది murra ఉన్నాయి.
ఓకే
మన లొకేషన్ వచ్చేసి ఆరంగఢ్ నుంచి one and half kilometre Odamgaddala, Mailardevpally.
okay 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 ఒకసారి మన గేదెల డీటెయిల్స్, వాటి పాల కెపాసిటీ ఒకసారి చెప్పరా. ఫస్ట్ ఫస్ట్ బఫెలోది
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
మూడో ఈతలో ఉందా? ఓకే,
దీంతో ఇప్పుడు ten eleven ten litres ready ఉన్నాయి.
టెన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఎయిటీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న. ఇది డెలివరీ అయ్యేది సిక్స్ డేస్ అవుతుంది.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాది? ఇది సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్ అవుతుంది.
ఓకే, రే రేట్ల విషయానికి వస్తే మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన ఫామ్లో వచ్చేసి?
ఇప్పుడు స్టార్టింగ్ మన ఫామ్లో వచ్చేసి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి
ఓకే, లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ప్రజెంట్ రేట్లు.
ఇప్పుడు ప్రజెంట్ రేట్స్.
ఓకే, పాలు ఓకే, పాలు ఎంత నుంచి ఎంత ఇస్తాయి?
వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. పాలు మనకి ట్వెల్వ్ లీటర్స్ నుంచి సిక్స్టీన్ లీటర్స్, సెవెంటీన్ లీటర్స్ వరకు ఉంటాయి.
ఓకే ఓకే, ఈ రెండో బఫెలోస్ గురించి చెప్పు. రెండో buffalo గురించి థర్డ్ లాక్టేషన్లో ఉందా?
ఇది వచ్చేసి కూడా థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న. దీని తన ఎయిట్ నైన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఓకే, ఫోర్టీన్ లీటర్స్ వరకు పొద్దుగాల వచ్చింది.
ఇది ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది. ఇవాళ పొద్దుగాల దిగింది అది, ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాది? ఇది
డెలివరీ అది కూడా సెవెన్ డేస్ అట్లా అవుతుంది, వీక్ అవుతుంది.
సెవెన్ డేస్ అవుతుంది. ఓకే,
ఈ థర్డ్ buffalo వచ్చేసి మనకు ఆర్డర్ మీద వచ్చిందన్న.
ఓకే
ఇది ఎన్ని త్రీ డేస్ అవుతుంది.
ఓకే, ఆర్డర్ మీద వచ్చింది అంటే ఎవరన్నా ఆర్డర్ చేస్తే వచ్చి తీసుకొచ్చారు మీరు.
ఇది ఆర్డర్ మీద వచ్చింది మనకి.
ఓకే, మొత్తం ఎయిటీన్ లీటర్స్ milk కెపాసిటీ ఇది
ఎయిటీన్ లీటర్స్ అయితే కన్ఫర్మ్ అన్న, గ్యారంటీ మీద ఇది వచ్చింది మనకి బర్రె.
కన్ఫర్మా? ఓకే ఓకే ఓకే, అక్కడ పాలు చూసి తీసుకుంటారా మీరు తీసుకునేటప్పుడు?
పాలు చూసుకొని తీసుకుంటారు. ఇది ఆర్డర్ మీద వచ్చింది మనకి బర్రె.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది ఆర్డర్ మీద వచ్చి ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇది వచ్చేసి సెకండ్ ఈత మీద ఉంది ఇప్పుడు.
రెండో ఈత మీద ఉంది.
సేల్కి ఉన్నది బర్రె, సేల్కి ఉన్నది.
సేల్కి ఉందా? ఓకే, ఇది ఇప్పుడు మనకి దీని కింద దూడ ఆడదా మొగదా?
దీని కింద మొగది ఉందన్న, మేలు ఉంది.
మొగది ఉందా దూడ? ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు చూసుకోవచ్చు రైతు వచ్చిన వాళ్ళ?
ఇది దీని తన ఫోర్టీన్ లీటర్స్ వరకు చూపిస్తాం మనం. ఇప్పుడు పచ్చిది ఏనింది, త్రీ డేస్ అవుతుంది.
ఈనింది, త్రీ డేస్ అవుతుంది.
ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో మనకి ఫైవ్ డేస్లో మంచిగా దిగుతుంది పాల మీద.
ఓకే, ఇప్పుడైతే పద్నాలుగు లీటర్లు
ఇప్పుడు జున్ను పాల మీద దాని తన ఆర్ఆర్ ఉన్నాయన్న.
ఆరు ఆరు జున్ను పాలే ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదా ముర్రానా?
బన్నీ బన్నీ గేదన్న.
బన్నీ బ్రీడ్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది.
ఇది ఒకటే మొత్తం టూ లోడ్స్లో ఇది ఒకటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది బర్రె, ఆర్డర్ మీద వచ్చింది కాబట్టి.
ఇది ఒకటే ప్రైస్ ఎక్కువ ఉంది. అచ్చా అచ్చా, ఆర్డర్ మీద వచ్చింది కాబట్టి ఇది ఒకటే ప్రైస్ ఎక్కువ ఉంది. మిగతా కూడా స్టార్టింగ్ అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయండి. పన్నెండు నుంచి పదహారు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలను కూడా మనకు చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాల నరాలు కూడా మనకు కనబడుతున్నాయండి. ఇప్పుడైతే దీని దగ్గర అయితే ఆరు ఆరు లీటర్ల జున్ను పాలు అవుతున్నాయి. కింద అయితే మేల్ కాఫ్ ఉందండి, దీనికి మగదూడు ఉంది. మూడు నాలుగు రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీరు ఎక్కడైనా కూడా క్వాలిటీ చూసుకోవచ్చు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని గురించి చెప్పరా ఒకసారి మొదటి?
ఇది కూడా వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
థర్డ్ లాక్టేషన్ మీద ఉందా? ఓకే, మూడో ఈతలో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ దాని ఎయిట్ లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
Eight litre.
ఇవాళ పొద్దుగా
ये पैसा की डिटेल्स बताइए. कितना लोड में कितना आया?
ఏం పేరు
नौ आया। ओके, ये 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 पैसे के डिटेल्स बताइए.
इसका इसका इसमें सोलह लीटर है।
सोलह लीटर है, रेडी है। अभी कितना दूध है?
अब इसको नहीं है, आठ आठ चालू है।
చాలు. ఏ ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఇది పదహారు లీటర్ ఆజ్కి.
गाड़ी की भैंस है। दूसरा गाड़ी कल लेट हो गया गाड़ी।
అచ్చా అచ్చా, పదహారు.
पानी कुछ करा नहीं है।
ఓకే, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. నీచే నీచే లడకి లడకా లడకాయే చూసుకోవచ్చు. ఇది ఈరోజు ఉదయం బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడు దిగింది. అన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకోండి. హా, అచ్చా, చూసుకోండి.
అలగ్ అలగ్ రాశాను, ఒక్కొక్కటి ఫైవ్ ఉన్నాయి కదా టోటల్గా,
और एक पैसे के बताइए.
ए, एक है बाबू।
అలగ్ అలగ్ రాశాను.
సో మనం ప్రజెంట్ అయితే మనం రెహమద్ dairyfarm లో ఉన్నామండి. తొమ్మిది అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, తొమ్మిది అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయి. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇంకొక గేదె కూడా ఉంది మనకి. అన్ని కూడా పద్దెనిమిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ప్రజెంట్. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఒక్కసారి గేదె డీటెయిల్స్ చెప్పరా మహమూద్?
ఇది వచ్చేసి జాఫరాబాద్ అన్న.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది ఇప్పుడు ఇంతే థర్డ్ అయితే ఉంటుంది.
థర్డ్ అయితే ఉంటుంది. ఓకే, పాల కెపాసిటీ అందాదా
పాల కెపాసిటీ ఫిఫ్టీన్ లీటర్స్ వరకు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
ఎక్స్పెక్ట్ చేస్తారు? ఓకే, ఫిఫ్టీన్ లీటర్స్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఇప్పుడు సూడి ఉంది అది
సూడి ఉందా? ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది?
ఫోర్ ఫైవ్ డేస్లో ఇంత
ఫోర్ ఫైవ్ డేస్లో డెలివరీ అవుతుంది. మీ యాక్చువల్ milk కెపాసిటీ మనకి పదహారు లీటర్ల ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
పదహారు లీటర్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, పదిహేను పదహారు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
పోయిన ఈత మీద పద్నాలుగు పదిహేను ఇచ్చింది అన్నాడు రైతు అయితే.
ఇంకొక ఇచ్చి ఇచ్చిండు అని చెప్పారు రైతు. ఓకే, చూసుకోండి, క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. ఇదైతే మనకి మూడో అయితే డెలివరీ అయితే రెండో అయితే మూడో అయితే మూడో అయితే ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అయితే ఉంటుంది అన్న.
ఓకే, డెలివరీ అయితే మూడో అయితే అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అన్ని కూడా పద్దెనిమిది కేజీలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. murra తొమ్మిది, బన్నీ తొమ్మిది సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటని దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అవురేక్
ఇది కూడా ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్ ఉందా? పాల కెపాసిటీ అందాది ఇది?
పాల కెపాసిటీ దీంతో సెవెంటీన్ సిక్స్ సిక్స్టీన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దీంతో కూడా.
ఓకే, సిక్స్టీన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
పొద్దుగాల ఈనింది ఇది, జున్ను పాలు ఉన్నాయి, పొద్దుగాలనే ఈనింది.
పొద్దుగాలనే అయిందా? ఓకే ఓకే, జున్ను పాలు ఉన్నాయి, పొద్దుగాల డెలివరీ అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది,
ఒక వీక్ ఒక వీక్లో మంచిగా పాలకు దిగుతుంది గేదె.
దిగుతుంది. ఓకే, ఒక వారం అయితే మనకి పాలకైతే జున్ను పాలు పోయి మంచి పాలు అయితే రెడీ అవుతాయని చెప్తున్నారు. ఒక వారంలో అయితే మంచిగా రెడీ అవుతాయంటే మీరు చూసుకోండి. ఇక్కడ పాలు అయితే ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు పాలు చూసుకుంటున్నారా? మేము చూసుకుంటున్నారా?
చూసుకుంటారు అన్న, చూసుకొని కూడా తీసుకోపోతారు.
పాలు చూసుకొని.
నమ్మకం కూడా నమ్మకం ఉంచుకొని కూడా తీసుకోపోతారు.
ఓకే, పాలు కూడా ఇక్కడైతే రెండు పూటలు మూడు పూటలు
పాలు కూడా తీసుకోపోతారు. మనకి ఏ దాని ఏ దానికి కూడా రిమార్క్ వస్తలేదు.
ఏం లేదు మంచి.
మధ్యలో ఒక బర్రె ఆయన తన జర్నీలో పోయింది, అక్కడ కొంచెం ఇబ్బంది పెట్టింది. ఒక టూ త్రీ డేస్ చూడమన్నా నేను, అది కొంచెం సెట్ కాలేదు అక్కడ, సెట్ కాలేదు.
ఓకే
కొంచెం డ్యూటీ తీసుకొని సతాయించింది అట కొత్త జాగాలో.
ఓకే,
ఆయన వచ్చి మార్చుకొని వేరే గేదె తీసుకుపోయిండు మన తను వచ్చి.
తీసుకుపోయారు. ఓకే, కొన్ని రోజులు అయితే మనకి వేరే అంటే వాతావరణం చేంజ్ కాగానే కొన్ని పాలు కూడా మన దానానికి అలవాటు, వాతావరణానికి అలవాటు కావాలి కాబట్టి
దానికి అలవాటు అయ్యింది కరెక్ట్, కానీ కొంచెం దుడ్డే తీసుకొని సతాయించిందంట. ఇక్కడ తీసుకుంది, అక్కడ సతాయిస్తే ఆయన వచ్చి ఎక్స్చేంజ్ చేసి తీసుకుపోయిండు.
తీసుకుపోయిండు. ఓకే,
అట్లా ఏం లేదు, మీకు ఇబ్బంది ఏముండదు.
ఏముండదు, సెట్ అయిపోతాయి.
ఇక్కడ వచ్చిన తర్వాత మన తను సెట్ అయిపోతాయి అవి.
ఓకే ఓకే, అవరేక్ పైసలే చూసుకోవచ్చు. మనకైతే అన్నీ కూడా పద్దెనిమిది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
దో జోడా పగడు.
మనం ఇక్కడ ప్రజెంట్ రహమత్ డైరీ ఫామ్లో ఉన్నాము.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న ఇప్పుడు.
ఓకే, రెండో ఈతలో ఉందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇది కూడా జున్ను పాల మీద ఉంది.
జున్ను పాల మీద ఉందా? ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందా?
పొద్దుగాలు కూడా ఇది నిన్న దిగింది సార్ మన తన లోడ్, అన్ని లోడ్లు మన తను నిన్న దిగినాయి.
నిన్న నిన్న దిగినాయి మనకి. haryana అయితే గుజరాత్ అయితే నిన్న దిగినాయి.
haryana ఏ haryana నిన్న దిగింది, గుజరాత్ ఇవాళ దిగింది.
నిన్న గుజరాత్ ఈరోజు దిగింది. ఓకే, చూసుకోవచ్చు మనకి.
నిన్న దిగింది, పొద్దుగాల మొత్తం పాలు విండేసిర్రు.
ఓకే ఓకే,
జున్నుపాల మీద ఉంది. జున్నుపాల మీద ఇప్పుడు నాలుగు నాలుగున్నర అట్లా అవుతున్నాయి, నాలుగున్నర అట్లా అవుతున్నాయి ఇప్పుడు.
నాలుగు నాలుగున్నర అవుతున్నాయి. ఓకే ఓకే
అది మనకు సెవెంటీన్ వరకు ఇస్తుంది అన్న. ఇది పడ్డ సెకండ్ ఈత మీద ఉంది, సెవెంటీన్ వరకు ఇస్తుంది.
సెవెంటీన్ వరకు. ఓకే, ఇప్పుడు సెవెంటీన్ వరకు. ఓకే, ఇప్పుడు రైతులకి మన దగ్గర గ్యారంటీ ఏమి ఇస్తారు?
గ్యారంటీ ఉంటుంది అన్న. పాలు పిండుకొని చూసుకోవచ్చు.
పాల గ్యారంటీ చూసుకోవచ్చు.
ఇక్కడ మన ఏ బర్రెకి కూడా టెన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం, కానీ పెద్ద బర్రె ఉంటే ట్వెల్వ్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం.
ఓకే, Twelve litre guarantee. Okay, ఆడికి వెళ్ళాక ఏమైనా తగ్గినా కూడా మళ్ళా తగ్గదు,
ఆడికి వెళ్ళినాక తగ్గదు సార్. అది దాన మనం చెప్పిన ప్రకారం దాన వేస్తే అస్సలు తగ్గదు.
అస్సలు తగ్గదు. ఓకే,
ఒకవేళ in case ninety five percent అయితే ఫెయిల్ కాదు, ఇన్ కేస్ అయినా కూడా మనం దానికి చేసేస్తాం సార్.
ఏం కాదు, చేసేసి.
ఏముందో సొల్యూషన్ తీసి ఎక్స్చేంజ్ చేసేస్తాం.
ఓకే ఓకే, ఇంకొక బఫెలోస్ గురించి చెప్పరా? ఇది లాస్ట్
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలు ఉందా? పాల కెపాసిటీ ఉందా?
ఇది కూడా పాలు పిండేసిర్రు. ఇది రెండు జున్ను పాల మీద ఉన్నాయి,
రెండు పాల మీదనే ఉందా? ఓకే, చూసుకోవచ్చు. మనకైతే మూడు రోజులు అవుతుందా?
పచ్చి ఇనకాలు ఉన్నాయి సార్. మూడు రోజులు అవుతుంది
ఓకే, ఇద్దరు చూసుకోవచ్చు. అన్ని కూడా పచ్చి గేదెలే ఉన్నాయి చాలా వరకు అయితే, మొత్తం పచ్చి గేదెలే కదా మొత్తం.
మొత్తం పచ్చి సార్. అన్ని వారం పది రోజుల లోపల ఇనకాలు ఉన్నాయి.
వారం పది రోజులు. ఓకే, అన్ని కూడా పచ్చి గేదెలే ఉన్నాయి. చూసుకోవచ్చు. హైట్ కూడా సైజు కూడా బాగుంది. ఇది చూడడానికి అయితే మంచి మంచి క్వాలిటీ ఉన్న గేదెలు అయితే మనకు ఉన్నాయి. చూసుకోండి. రేట్ అయితే క్వాలిటీని బట్టి ఉంటుందండి, ఎక్కడ కూడా ఫిక్స్ ఏ ఉండదు, మనం మాట్లాడుకోవచ్చు. మనకి పాలు ఎంత ఇస్తుంది అందాది ఇది ఇప్పుడు మనకి ఇంకొక వారం రోజులు అయితే
ఇది ఒక వారం పది రోజులు టైం ఇస్తే దీనికి ఇస్తుంది అన్న. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది. ఇది సెకండ్ లాక్టేషన్ మీద ఉంది ఇంకా అది.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది. రెండో ఈతలో ఉందా? ఓకే ఓకే, చూసుకోండి. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇక్కడైతే అన్ని బన్నీ అయితే murra murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఐదు ఐదు వెళ్తున్నాయి.
ఇది కూడా జున్నుపాల మీద ఇప్పుడు ఐదు ఐదు అట్లా వెళ్తున్నాయి దీంతో.
ఓకే, జున్ను పాలు కూడా ఐదు ఐదు వెళ్తున్నాయి అని చెప్తున్నారు.
జున్నుపాలు ఇవ్వాలకి సాయంత్రం వరకు అట్లా అయిపోతాయి జున్నుపాలు కూడా.
అయిపోతాయా? ఓకే, ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు. మొత్తం రెండు రెండు పళ్ళ మీద ఉంది ఇది, చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా లేత పడ్డలు.
ఫస్ట్ లాక్టేషన్ ఉందన్న,
ఫస్ట్ లాక్టేషన్ తొలి తగ్గేదా ఇది? డెలివరీ అయిందా? ఇది అయిందా?
డెలివరీ అయిందన్న.
ఓకే,
డెలివరీ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది.
ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఓకే, డెలివరీ అయింది. రెండు పళ్ళ మీద ఉన్న గేదె అండి ఇది. చూసుకోవచ్చు. అన్ని కూడా తొలిత, రెండో ఈత, మూడో ఈత గేదెలు కూడా మన దగ్గర ఎక్కడైతే ఉన్నాయి రేవంత్ dairyfarm లో. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇదైతే లేత పడ్డ
రెండు పనుల మీద ఉందన్న.
రెండు పళ్ళ మీద ఉంది. లక్ష ఇరవై నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంది ఇక్కడ రేవంత్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. భయ్యా కొంచెం ఇంకొక గేదె
ఇది కూడా వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. ఓకే, మూడో ఈతలో ఉంది ఇది. మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు దాంతో తొమ్మిది పది ఉన్నాయి.
తొమ్మిది పది ఉన్నాయి. ఓకే ఓకే, రోజు మీద వచ్చేసి ఇప్పుడైతే పాలు పిండేసారు.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది అన్న. అది పొద్దుగాల పాలు విండేసారు అన్ని. ముర్రాబో లోడ్ నిన్న నిన్న దిగిన లోడ్ పాలు విండేసారు ఆల్రెడీ.
ఓ ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఇవాళ దిగిన రోడ్కి రాత్రి విండేరు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పిండలేదు పొద్దుగాల.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఇదైతే తొమ్మిది పది లీటర్ల పాల కెపాసిటీ కలది రోజు.
पलटा पलटा सरी का माल है सेठ।
మేము ఇప్పుడు చాలా వరకు కూడా బ్యాంక్ లోన్ల ద్వారా కూడా మన దగ్గరకు వచ్చి గేదెలు కొనుగోలు చేస్తున్నారు కదా, వాళ్ళకి ఒకసారి చెప్పరా ఎట్లా ప్రాసెస్ ఏంటి అని?
ఇప్పుడు వాళ్ళ ప్రాసెస్ అయితే బ్యాంక్ లోన్ ద్వారా బ్యాంక్ మేనేజర్ వాళ్ళు లేకుంటే బ్యాంక్ మెంబర్స్తో వాళ్ళు వస్తారు లోన్ కోసం.
ఓకే.
లోన్ శాంక్షన్ అవుతుంది, వాళ్ళ పేరు మీద లోన్ శాంక్షన్ అయితే మన తను వచ్చి గేదెలు తీసుకుంటారు.
ఓకే.
మన తన నుంచి మన దేశం స్లిప్స్ ఉంటాయి, అక్కడ haryana గుజరాత్ స్లిప్స్ ఉంటాయి. అవి మనం ఇస్తే దాని ప్రకారంగా వాళ్ళు ఇస్తారు. బ్యాంక్ వాళ్ళకి ఇస్తే లోన్ శాంక్షన్ అయితే లోన్ ప్రకారం వాళ్ళు తీసుకుంటారు గేదెలు.
ఓకే.
నా బర్ల తీసుకున్న బర్లకు సెలెక్షన్ బర్లకు ట్యాగ్ వేసుకొని కన్ఫర్మ్ చేసుకొని బర్రెలు తీసుకొని వెళ్తారు.
తీసుకొని వెళ్తారు. ఓకే. అలా కూడా మన దగ్గర అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి,
అలా దగ్గర కూడా అంటే బ్యాంక్ వాళ్ళది ప్రాసెస్ మొత్తం మీదే ఉంటుంది. దాని తర్వాత మనం ఇంకా ఏం ప్రాసెస్ ఉంటుంది డైరీ వాళ్ళది, డైరీ ప్రాసెస్ మనం చేపిస్తాం బ్యాంక్ వాళ్ళతోని.
చేపిస్తారు.
వాళ్ళు అడుగుతారు, క్వశ్చన్లు అడుగుతారు, ప్లస్ ఇంకొకటి డీటెయిల్స్ అడుగుతారు, అన్నీ మనం చేసేద్దాం బ్యాంక్ వాళ్ళకి.
ఓకే.
అది
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి మన దగ్గర తీసుకున్న రైతులకైతే పాల గ్యారెంటీ అయితే ఇస్తున్నారు.
పాల గ్యారెంటీ ఉంటుంది అన్న. ఏ దాంట్లో కూడా మన తను రెండు లక్షల బర్రె ఉన్నా కూడా పది పదకొండు పన్నెండు లీటర్ గ్యారెంటీ ఇస్తాం మనం, దానికైనా ఎక్కువ చూ పద్నాలుగు చూపించినా కూడా మనం పదకొండు పది లీటర్ గ్యారెంటీ ఇస్తాము.
ఓకే.
ఎందుకంటే లీటర్ రెండు లీటర్ ఎక్కువ వెళ్తేనే రైతులు తిరిగి వస్తారు మన తాన. మనం చెప్పిన దానికి ఒక లీటర్ తక్కువ వెళ్ళింది అనుకోండి మంచిగా అనిపించదు వాళ్ళకు కూడా. మనం చెప్పిన దానికైనా ఒక లీటర్ రెండు లీటర్ ఎక్కువ వెళ్తేనే మంచిగా సంతోషంతో మళ్ళీ వస్తారు.
ఓకే. ఒకసారి మన కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా?
కాంటాక్ట్ వచ్చేసి nine three nine two five three two six eight five.
Okay. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం.
ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం లిఫ్ట్ అవుతుంది. ఇన్ కేస్ లిఫ్ట్ కాకపోయినా కూడా వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి, ఏముందో దానికి నేను ఆన్సర్ ఇచ్చేస్తాను.
ఓకే.
In Case busy ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, టెక్స్ట్ చేసేయండి,
okay. ఓకే. అప్పుడైతే మీరు రిప్లై ఇచ్చేస్తే లొకేషన్, ఫామ్ లొకేషన్ కూడా పెట్టేస్తారు.
రిప్లై వచ్చేస్తుంది. ఫామ్ లొకేషన్ కూడా వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తే దానికి మీకు ఆన్సర్ వచ్చేస్తుంది.
Okay. Okay Munshi, thank you.
సరే సార్.
Thank
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.